సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవం పేరిట అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో Run for Unity కార్యక్రమం నిర్వహించారు. ఇక అంబేద్కర్ విగ్రహం నుంచి ఐడిడిఏ కార్యాలయం జంక్షన్ వరకు ఈ కార్యక్రమం జరిగింది. ఇక ఇందులో పోలీస్ అధికారులతో పాటు జిల్లాలోని వివిధ వర్గాల ప్రజలు పాల్గొన్నారు. ఇక వైసీపీ ఫేక్ ప్రచారాలపై సవాల్ విసిరారు A P environment management corporation chairman Polamreddy Dinesh Reddy. ఇక ప్రజల్లో కూటమి ప్రభుత్వం పెరుగుతున్న ఆదరణ జీర్ణించుకోలేక ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ తప్పుడు ప్రచారాలను ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరని స్పష్టం చేశారు. ఫేక్ ప్రచారాలపై ఎలాంటి ఛాలెంజ్కైనా సిద్ధమంటున్న దినేష్ రెడ్డితో మా Nellore special correspondent Nagatej face to face.
Welcome to Y K T V. నేను మీ తేజ. ప్రజెంట్ మనతోటి A P environment management corporation chairman Polamreddy Dinesh Reddy ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. మీరు పదవి బాధ్యతలు చేపట్టి ఏడాది కాలం పూర్తయింది. సో ఎలా ఉందంటారు? గతంతో పోలిస్తే ఇక మీ పనితీరు, మీ బాధ్యత తీసి స్వీకరించిన తర్వాత ఎలా ముందుకెళ్తున్నారు?
ముందుగా అండి, ఏపీ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ అనేది ఎట్లా అంటే పొల్యూషన్ బోర్డుతో అనుసంధానంగా వర్క్ చేస్తాము. ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఏదైతే ఉంటుందో దాన్ని నిర్వహణ, అలానే దాని ద్వారా వచ్చే వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ వ్యర్థాలని ఎలా ప్రాసెస్ చేయాలని చెప్పి అదంతా కూడా ఎండ్ టు ఎండ్ మేము ట్రాక్ చేయడం జరుగుతుంది. అలానే సర్క్యులర్ ఎకానమీ అని చెప్పి వాళ్ళ మనకి యునైటెడ్ నేషన్స్లో వాటన్నిటిలో కూడా మాట్లాడుతున్నారు. అంటే వచ్చిన వ్యర్థాలు వేస్ట్ కాకుండా వాటిని ఎలా రీయూజ్ చేయొచ్చు అని చెప్పి మా కార్పొరేషన్లో మేము అధ్యయనం చేస్తాము. డిఫరెంట్ అంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో గతంలో వర్క్ చేసిన వాళ్ళతో వాళ్ళందరూ ఒపీనియన్ తీసుకొని, అలానే కొత్తగా ఒక బిజినెస్ మోడల్ని మనం ఎలా డెవలప్ చేయొచ్చు, కొత్త బిజినెస్ని మనం ఎలా చేయొచ్చు అని చెప్పి మా కార్పొరేషన్లో మేము ముఖ్యంగా చేపట్టడం జరుగుతుంది. అయితే నేను పదవి బాధ్యతలు తీసుకునే సమయానికి కార్పొరేషన్లో దాదాపు ఏడు వందల ఇండస్ట్రీస్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఆ తర్వాత మేము దాదాపు ఈ గడిచిన ఒక పది నెలల సమయంలో దాదాపు ఇప్పటికి పదహారు వందల యాభై కంపెనీలకి పెంచడం జరిగింది. అలానే కొత్త కొత్త అధ్యయనం చేస్తున్నాం. అంటే మెరైన్ తీసుకుంటున్నాము, అలానే ఫ్లై యాష్ని ఎండ్ టు ఎండ్ మానిటర్ చేయడం జరుగుతుంది. అలానే ఇండస్ట్రీస్ అంటే ఫార్మా ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన ఏవైతే సాల్వెంట్స్ ఉంటాయో ఆ సాల్వెంట్స్ని ఎక్కడికి పంపించారు అంటే సిమెంట్ ఫ్యాక్టరీస్కి కొంత పంపించి, అంటే కోల్ యూజ్ తగ్గించి, అంటే మనకి సహజంగా వచ్చే వనరులన్నీ కూడా తగ్గిపోతున్నాయి. సో ఈ వచ్చిన వ్యర్థాలని ఎక్కడైనా యూజ్ చేయొచ్చు అని చెప్పి అలానే సిమెంట్ ఫ్యాక్టరీస్కి పంపించడం జరుగుతుంది.
కొంత సాల్వెంట్స్ ద్వారా అంటే మనకి ఏదైతే కెమికల్ ప్రోడక్ట్స్ ఉంటాయో వాటికి యూజ్ అయ్యే విధంగా ఇవాళ మనము చేపట్టడం జరుగుతుంది. అయితే కొత్త కొత్తగా మనకి నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఎన్నో ఇండస్ట్రీస్ ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వస్తున్నాయి. రకరకాల ఇండస్ట్రీస్, సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ కానివ్వండి, అలానే ఈవీ ఫ్యాక్టరీస్ కానివ్వండి, బ్యాటరీ మ్యానుఫ్యాక్చర్స్, ఇవన్నీ కూడా కొంతమంది ప్రపోజల్స్, కాంక్రీట్ ప్రపోజల్స్ ఇప్పటికే రావడం జరిగింది. దాదాపు దాదాపు తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడికి ఇప్పటికే ఎంఓయూలు జరిగాయి. వీళ్ళందరూ ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టుబడి అంటే పెట్టుబడి పెట్టి వాళ్ళంతా మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టే సమయానికి ఇంకా కొత్త కొత్త టైప్ ఆఫ్ మనకి ఇండస్ట్రియల్ వేస్ట్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే లిథియం వేస్ట్ వస్తుంది, అలానే మనకి సెమీ కండక్టర్స్ నుంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి. వీటిని ఎలా మనము రీయూజ్ చేయొచ్చు, ఇప్పుడు కొత్తగా మేము ఈ వేస్ట్ని ఎలా చేయాలి అంటే ఎక్కువ ఈ వేస్ట్ కన్జ్యూమర్స్ దగ్గర ఉంది. సో దాని మీద కూడా మేము ఏదైనా ఒక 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 అంటే ఒక పెద్ద మున్సిపాలిటీని తీసుకొని ఆ మున్సిపాలిటీలో కూడా ఒక అధ్యయనం చేయాలని చెప్పి మేము చేస్తున్నాము. అలానే మా కార్పొరేషను అలానే భారతదేశంలోనే మొట్టమొదటి కార్పొరేషన్ ప్రభుత్వ విభాగము ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్లో మేము క్రియేట్ చేసిన సాఫ్ట్వేర్కి స్కాచ్ అవార్డు కూడా వచ్చింది. నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత స్కాచ్ అవార్డు వచ్చి మన లాస్ట్ ఫిబ్రవరిలో దాన్ని అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఇలాంటి చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. కార్పొరేషన్ మాకంటే మాకున్నది ఒకటే, నారా చంద్రబాబు గారు అలానే పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఉద్దేశంతో వాళ్ళు ఎన్వైర్న్మెంట్ని కాపాడాలి, ఇండస్ట్రీస్ని మనం ప్రమోట్ చేయాలి, ఇండస్ట్రియల్ వేస్ట్ని జీరో చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. దానికి ఎంతవరకు చేయగలరో అదంతా కూడా మేము అధ్యయనం చేసి దాన్ని వాళ్ళ దాన్ని ప్రపోజల్స్తో ముందుకెళ్తాం.
ఇవాళ మీరు కొన్ని ప్లాంట్లు సందర్శించారు, అక్కడ అధికారులతో కావచ్చు. ఆ ప్లాంట్ సందర్శించిన తర్వాత ఈ పర్యావరణం సంబంధించి ఎలాంటి అంశాలు మీకు తెరపైకి వచ్చాయి?
డెఫినెట్గా అండి. ఇప్పుడు గత ప్రభుత్వం ఏంటంటే అనాచ అనాలోచితంగా ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. సిమెంట్ ఫ్యాక్టరీస్ పక్కన ఏం చేశారంటే ఈ జగనన్న లేఅవుట్స్ అని ఇట్లా అంటే ఇవ్వకూడని ప్రదేశాలు. ఇప్పుడు ఏవైతే మనకి ఇండస్ట్రియల్ జోన్స్ ఉంటాయో ఇండస్ట్రియల్ జోన్స్ ఓన్లీ ఇండస్ట్రీస్ ఉండాలి. అయితే వీళ్ళు ఏం చేశారు, కొంత పక్కనే ఈ జగనన్న లేఅవుట్స్లో హౌసెస్ అన్ని కట్టి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మనకి ఈ ప్లాంట్ నుంచి వచ్చే ఏదైతే వేస్ట్ లేకపోతే గాలులు ఏవైతే ఉంటాయో ఆ గాలులన్నీ వాళ్ళు వాళ్ళు కొంత పంట పొలాలు వేసుకుంటున్నారు ఆ పక్కన. అలానే వాళ్ళ ఇల్లు మీద పడి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి వాళ్ళందరూ కూడా కంప్లైంట్ ఇస్తే మేము వెళ్ళాము, ఫ్యాక్టరీని సందర్శించాము. ఫ్యాక్టరీ వాళ్ళకి కూడా కొంత ప్రికాషనరీ మెజర్స్ ఇచ్చాము. అంటే మీరు ఏదైనా ఎయిర్ క్యాప్చర్ పెట్టుకొని ఈ పైకి వెళ్ళేది ఏదైనా ఉంటే అది క్యాప్చర్ చేసుకోండి. అలానే రెండోది ఏంటంటే మేము అక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా అంటే సజెస్ట్ చేయడం జరిగింది, వీళ్ళకి ఏదైనా పునరావాసం కల్పించండి, వేరే ఎక్కడికైనా షిఫ్ట్ చేయండి. ఎందుకంటే ఇండస్ట్రియల్ జోన్లో ఇండస్ట్రీస్ ఉంటే ఒకటికొకటికి వాళ్ళు సపోర్ట్ సిస్టమ్గా ఉంటారు. ఈ పక్కన అగ్రికల్చర్ కానీ లేకపోతే హౌసింగ్ సైట్స్ ఉంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళ గాలి అంటే ఒకటి ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది, తద్వారా వాళ్ళకి శ్వాస అంటే ఊపిరితిత్తులు సమస్య వచ్చేదానికి ఉంటుంది. అలానే వాళ్ళు కొంత పంట పొలాలు కూడా డ్యామేజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మేము ఇచ్చేసి వాళ్ళకందరికి వాళ్ళు కూడా కన్విన్స్ చేసాం. అంటే మీరు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, మీరు ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తే వాళ్ళు కూడా ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు బిఫోరే ఇండస్ట్రీ నుంచి వాళ్ళు రన్ చేస్తున్నారు, దాదాపు ఎన్నో ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత ఎంతవరకు చేయాలో అంతవరకు వాళ్ళు చేయమని చెప్పి వాళ్ళకి చెప్పాము. అంటే కొంత గ్రీనరీ డెవలప్ చేయమని చెప్పన్నాము. అలా ఎయిర్ క్యాప్చర్ చేసి, ఎందుకంటే మనకి ఇండస్ట్రీస్ పెట్టేటప్పుడు మనము ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఏరియా గ్రీనరీతో కవర్ అవ్వాలని చెప్పి దాన్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయమని వాళ్ళకి సజెషన్ ఇవ్వడం జరిగింది. అలానే వాళ్ళు ఎయిర్ క్యాప్చర్ చేసి కొంత బయటకంతా వెళ్లకుండా అవన్నీ కూడా చేయమని చెప్పన్నాం. అలానే వాటరింగ్ అంటే ఏదైతే ప్లాంట్ ఏరియా ఉంటుందో అంతా కూడా వాటరింగ్ చేస్తే కొంత పైకి పైకి ఎగిరేది, అంటే వ్యర్థాలు ఏవి పైకి ఎగరకుండా, తర్వాత దుమ్మంతా పైకి ఎగరకుండా ఉంటుందని చెప్పి అవన్నీ కూడా కొంత సజెషన్స్ ఇవ్వబడినాయి. అలానే ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ వేస్ట్ ని కొంత కొన్ని సిమెంట్ ఫ్యాక్టరీస్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు డైరెక్ట్ గా పెడుతున్నారు. డైరెక్ట్ గా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఏదైనా సడన్ ఫ్లేమ్స్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ డైరెక్ట్ గా అంటుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే హైలీ ఫ్లేమబుల్ ఈ మెటీరియల్ ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే ఫ్యాక్టరీకే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల వాళ్ళకి ఏం చెప్పామంటే మీరు ఇలా డైరెక్ట్ గా పెట్టద్దు, స్టోరేజ్ కంటైనర్స్ పెట్టండి, వివిధ స్టోరేజ్ కంటైనర్స్ పెట్టి సైలోస్ లాగా పెట్టి సైలోస్ నుంచి మీరు పంపించేయండి సిమెంట్ ఫ్యాక్టరీస్ కానీ కూడా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చాము. అలానే ఫార్మా ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి క్లియర్ గా ఏంటంటే మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆఫీసర్స్ వచ్చి ముందు ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత అంటే వీళ్ళు సముద్రంలోకి డిశ్చార్జ్ చేస్తారు. ఏదైతే ఇండస్ట్రియల్ మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో దీని గురించి వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. కాకపోతే చాలా మందికి ఆ వివరం తెలియక, చాలా మందికి ఏంటంటే ఏపీ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ ఉందన్న సంగతి కూడా చాలా మంది తెలియదు. మేము ఏం చేస్తామని కూడా చాలా మంది తెలియదు. అయితే మేము ఏం చేస్తున్నామంటే ఒక సాఫ్ట్వేర్ రోబోట్స్ సాఫ్ట్వేర్ డిజైన్ ని పెట్టాము. దాని నుంచి ఇండస్ట్రియల్ వేస్ట్ వచ్చినప్పుడు దాన్ని అక్కడ ఒక చెక్ పాయింట్ లాగా క్లోజ్ చేసి ఉంటుంది. అక్కడికి వచ్చి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆఫీసరు ఒక మూడు లెవెల్ ప్రాసెస్ అయిన తర్వాత వాటర్ని చెక్ చేస్తారు. ఈ వాటర్ని సీలో కలపచ్చా లేదా, ఓషన్లో కలపచ్చా లేదా అని చెప్పి చెక్ చేసి ఆ శాంపుల్ ఓకే అన్న తర్వాత ఆయన దగ్గర ఒక ఫిజికల్ కీ ఉంటుంది. మేము డిజిటల్గా ఓపెన్ చేయాలి, వాళ్ళు ఫిజికల్గా ఓపెన్ చేసిన తర్వాతనే ఇండస్ట్రియల్ డిశ్చార్జ్ అనేది సముద్రంలోకి వెళ్తుంది. సో దానికి అంటే సరిగ్గా అక్కడ దానికి తగ్గిన నిపుణులు లేరు కాబట్టి ఆ రోజు సమాధానం చెప్పలేకపోయారు. సో ఇట్లాంటి ప్రాసెస్ అన్ని మనము చేపడుతున్నాము. రానున్న రోజుల్లో బ్యాటరీ వేస్ట్ కానివ్వండి, అలానే ఈ మనకి ఈ వేస్ట్ కానివ్వండి, ఇంకా రకరకాల ఏదైతే వేస్ట్ ఉన్నాయో వీటన్నిటిని కూడా తీసుకొచ్చి టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ వైజ్గా ముందుకెళ్తూ అలానే మన మన ప్రజలకి అంటే ఒక పక్కన భూగర్భ జలాల్ని కాపాడుకుంటూ, గాలిని కాపాడుకుంటూ, అలానే పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనం ఏ ఏ విధంగా ముందుకెళ్ళొచ్చో దాన్ని ఖచ్చితంగా మేము మా కార్పొరేషన్ ద్వారా చేస్తాం.
స్థాయి నుంచి కూడా స్కూళ్ళల్లో పర్యావరణానికి సంబంధించి పొల్యూషన్ కాకుండా ఎందుకు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. సో మీరు ఎలాంటి సజెస్ట్ చేస్తారు పబ్లిక్కి?
డెఫినెట్గా అండి. ఇప్పటికే మేము కూడా కొంతమంది అంటే కొన్ని విజయవాడ చుట్టుపక్కల స్కూల్స్లో కూడా మేము ఏం చేస్తామంటే ఈ అవేర్నెస్ కోసం అని చెప్పి ఎస్సే కాంపిటీషన్స్ కానివ్వండి, డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానివ్వండి, అలానే కొన్ని ప్రెజెంటేషన్స్ అవన్నీ కూడా తయారు చేసి మనము పిల్లలకి ఎడ్యుకేట్ చేస్తున్నాము. అలానే స్పెషల్ కరికులం అంటే ఒకటి పిల్లలకి చిన్నప్పటి నుంచే మనకి పర్యావరణం మీద, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల మీద కొంత అవగాహన అనేది కల్పించాల్సిన అవసరం ఉంది. సో దానికి అవసరమైన అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ ఇప్పుడు కొత్తగా అంటే మన వరల్డ్ ఆహ్, అంటే పొల్యూషన్ డే దాని మీద ఏం చేశారంటే స్పెషల్ కాన్సెప్ట్ తీసుకోండి, నో టు ప్లాస్టిక్ అని చెప్పి, one time single time plastic ఏదైతే ఉంటుందో దాన్ని వాడకూడదు అని చెప్పి ఇలాంటి వాటి మీద అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళకి ప్లాస్టిక్ అంటే కొంత వాళ్ళు, ఎందుకంటే పేరెంట్స్ ఎడ్యుకేట్ చేస్తారు, ఎందుకంటే కొంచెం చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ స్కూల్కి పంపిస్తుంటారు. వీళ్ళకి ఎడ్యుకేట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అలానే పబ్లిక్లో మేము కొన్ని ఇట్లా మ్యారథాన్ రన్స్ కానివ్వండి, లేకపోతే అక్కడక్కడ కొన్ని సమ్మిట్స్ కానీ అట్లా ఏర్పాటు చేసి జనాలకు ఎక్కువ అవేర్నెస్ కల్పించాలనే ఉంది. ఇంతకుముందు మేము గూడూరులో కూడా వెళ్ళాము. గూడూరులో కూడా అక్కడ ఉన్న గిరిజనులు ఎవరైతే ఉంటారో గిరిజనులని, అంటే మీరు సముద్ర తీర ప్రాంతంలో ఉన్నారు, ఇక్కడ ప్లాస్టిక్ ని వాడద్దు, కొంత మీరు ఏదైతే ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్స్ ఉంటాయో అవి వాడండి, అలానే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే దాన్ని మేము హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళకందరూ కూడా భరోసా కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మనం అంటే మనకేంటంటే సింగిల్ టైం ప్లాస్టిక్ అంటే మల్టిపుల్ యూజ్ ప్లాస్టిక్ అయితే కొంత ఒక రకంగా బెటర్, కానీ సింగిల్ టైం అంటే ప్లాస్టిక్ కవర్ కానివ్వండి, ఆ ఫార్టీ మైక్రాన్స్ కానీ తక్కువ ఉన్నది ఏంటంటే సరిగ్గా డిస్పోజ్ కాదు, దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయడం కూడా తప్ప కష్టము. ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త మీరు కొత్త కొత్త ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు వచ్చాయి, ఎకో ఫ్రెండ్లీ ప్లాస్టిక్ బ్యాగ్స్ కూడా వచ్చాయి. మీకు అవి ఏంటంటే డైరెక్ట్గా మనకి ఒక విత్ ఇన్ ఫార్టీ అవర్స్లో అది మొత్తం డీకంపోజ్ అయిపోతుంది. అట్లాంటివి వాడమని చెప్పి మనము సజెస్ట్ చేయడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? వైపు వైసీపీ అరాచకంగా సోషల్ మీడియాలో విపరీతంగా దుష్ప్రచారాలు చేస్తుంది. సో దీన్ని ఎలా తిప్పికొడతారు?
ఖచ్చితంగా అండి, మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి నేను అంటున్నాను, Y S R C P party first two thousand fourteen నుంచి నైన్టీన్ దాకా చేసింది కూడా అదే. తెలుగుదేశం పార్టీ ఆ రోజున మంచి ప్రభుత్వం అందిస్తూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే వీళ్ళు ఫేక్ ప్రచారం చేశారు. సేమ్ అదే స్ట్రాటజీ మళ్ళీ ఇప్పుడు ఆ, ఉపయోగిస్తున్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిజల్ట్ తర్వాత తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు మనం చెప్పిన దాదాపు మనము సూపర్ సిక్స్లో చెప్పిన పథకాల్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసాము. చెప్పిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే సూపర్ సిక్స్లో చెప్పిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే చెప్పని కూడా చాలా కార్యక్రమాలు మనము ఇవాళ కూటమి ప్రభుత్వం చేపడుతుంది. అయితే ప్రజల్లో మన ప్రభుత్వానికి వచ్చే మంచి పేరుని అంటే జీర్ణించుకోలేక ఇవాళ ఏం చేస్తున్నారు అంటే ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఒక పక్కన మెడికల్ కాలేజ్ అంటున్నారు, కల్తీ మద్యం గురించి చెప్తున్నారు, అలానే ఇప్పుడు తుఫాను గురించి కూడా ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో. జగన్మోహన్ రెడ్డి పార్టీ మళ్ళీ సేమ్ స్ట్రాటజీ పెట్టాలని అనుకుంటున్నారు. ఇవాళ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా ఇవాళ మనకి డిఫరెంట్ మీడియంస్ ఉన్నాయి. ఇవాళ గ్రౌండ్ లెవెల్లో ఇవాళ ముంత తుఫాన్ వస్తే ఏ లెవెల్లో వీళ్ళందరూ ఆఫీసర్స్ వెళ్ళి వర్క్ చేశారు. సొంత ఇంట్లో ఫంక్షన్ ఉంటే కూడా దాన్ని పక్కన పెట్టి నారా చంద్రబాబు గారు డెబ్బై రెండు గంటల పాటు నిర్వీర్యంగా ఒక ఆర్టీజీఎస్ సెంటర్లో కూర్చొని ఆయన మొత్తం మానిటర్ చేస్తూ, నారా లోకేష్ గారు కూడా మళ్ళీ తుఫాను మన తీరం దాటినంత వరకు కూడా వాళ్ళు బాధ్యత చేపట్టి ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు, అధికారులందరినీ కూడా పంపించి ఏ ఫీల్డ్ లెవెల్లో జరిగిన ఏదైతే డ్యామేజెస్ ఉంటాయో, ఆ పంట నష్టం కానివ్వండి, అలానే కొంత పునరావాస కేంద్రాల్లో ఎవరు ఎంతెంత మంది ఉన్నారు ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళందరూ కూడా డబ్బులు ఇవ్వబోతున్నాం. ఇప్పుడు దాదాపు మూడు వేల రూపాయలు వరద సాయం కింద మూడు వేల రూపాయలు ప్రతి ఒక్క ఆ పునరావాస కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందించబోతుంది. అలానే కొంత నిత్యావసర సరుకులు కూడా ఇవ్వబోతున్నాము. ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతే అసలు ఆ చంద్రబాబు నాయుడు గారు ఒక కనీసం ఒక సమ్మిట్ పెట్టలేదు, ఒక చిన్న సమీక్ష జరపలేదు, అసలు అవైలబుల్ అవైలబుల్ లేరని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన మూడు రోజులు ఎక్కడ పోయారో అర్థం కావట్లేదు. అసలు మేము గతంలో వరదలు వస్తే ఇట్లాంటి ఐదారు సార్లు వచ్చినాయి. దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా అధినాయకుడితో పాటు అందరం జనాల్లోకి ఉన్నాము. మేము చేయగలిగినంత వరకు మేము చేశాము. ఇవాళ వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎక్కడ పోయారో, వాళ్ళ అధినాయకుడే లేడు. ఇంకా వాళ్ళ పార్టీ గురించి మనం మాట్లాడుకుంటే హాస్యాస్పదంగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు చేసేదంతా కూడా ఫేక్ ఫేక్ ప్రొపగాండా చేసి మళ్ళీ అదే ఫేక్ ప్రొపగాండా మీద వాళ్ళ పార్టీని నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. అదైతే ఎవరు జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ నేను ఒకటే ఏతో పలుకుతున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసము మీకు మీరు చేసిన ప్రభుత్వంకి మ్యాండేట్ ఒకటి ఇచ్చారు జనాలు. మనము తీర్పు అంటాం కదా, తీర్పు ఎలా అంటే ఎలక్షన్లోనే రిజల్టే తీర్పు. వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ నుంచి మిమ్మల్ని పదకొండు సీట్స్కి పడేశారంటేనే దాన్ని బట్టి తెలుసుకోవాలి మీరు జనాలకి మీ పరిపాలన నచ్చలేదు. మీరు ఇవాళైనా కనీసము కొన్ని ఏదంటే కొన్ని ప్రభుత్వము కొన్ని అంటే అంటే ఫోర్ సైట్ కొంత లేదా కొంత మనము వేరే ఒక ట్రాక్లో వెళ్తూ కొన్ని మిస్ అవుతాము. అలాంటి ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే పనులు కానీ, లేదా మనము ప్రజలకి ఏదన్నా అవసరం ఉన్న పనులు వాళ్ళ దగ్గర తెలుసుకొని వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రభుత్వానికి తెలిసే విధంగా కానీ మీరు చేయగలిగితే కొన్ని సీట్లైనా పెరుగుతాయని నేను ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడికి అలానే వాళ్ళు ఉన్న కార్యకర్తలందరూ కూడా నేను సలహా ఇస్తున్నాను. నేను ఎటువంటి ఛాలెంజ్కైనా నేను మీరు దుష్ప్రచారం చేస్తున్నారు ఆ ఛాలెంజ్ మీద ఎటువంటి ఛాలెంజ్కైనా మేము సిద్ధంగానే ఉన్నాం. మీరు మీరు అభివృద్ధి మీద చర్చించాలనుకుంటున్నారా, పథకాల మీద చర్చించాలనుకుంటున్నారా, లేకపోతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద చర్చించాలనుకుంటున్నారా, అమరావతి మీద చర్చించాలనుకుంటున్నారా, దేని మీద చర్చకు మేము రెడీగా. కానీ ఫేక్ ప్రచారంలో మేమైతే భాగస్వాములు అవ్వము. అది ప్రజలందరూ కూడా నమ్మే పరిస్థితిలో లేరు.
ఓవైపు కార్పొరేషన్ చైర్మన్గా రాష్ట్ర వ్యాప్తంగా విధుల్లో ఉంటూ కోవూరు నియోజకవర్గంలో మీ అభిమానులు కావచ్చు పరామర్శకు వెళ్తున్నారు, నమ్ముకునే కార్యకర్తలతో పలకరింపు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎలా ఉందంటారు గ్రౌండ్ లెవెల్లో?
ఖచ్చితంగా అండి. నేను మొట్ట మొట్టమొదటి నుంచి కూడా నేను ఒకటే భరోసా మా కార్యకర్తలందరూ కూడా ఇచ్చాను. మీరు ఆ రోజున మనకి కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఎమ్మెల్యే అభ్యర్థి మారారు. ఆవిడకి నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశాను. మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశాను. అయితే వాళ్ళకందరికీ నేను భరోసా కల్పించాను. అంటే చాలా అపోహలు నేను ఉండనేమో, అందుబాటులో ఉండనేమో, నేను వాళ్ళకు ఉండనంటే నేను అప్పుడు కూడా నేను చెప్పాను, ఏం పర్వాలేదు, మంచికైనా చెడుకైనా నేను ప్రతిసారి మీకు అందుబాటులో ఉంటాను. ఏ చిన్న సహాయం మీకు చిన్న సహాయం కావాలన్నా, ఏ చిన్న సమస్య వచ్చినా నేను ఎప్పుడు నా స్థాయిలో నేనేం చేయగలను అవన్నీ కూడా చేస్తానని చెప్పన్నాను. అది వాళ్ళ ఇంట్లో మంచి కార్యమైనా, వాళ్ళ ఇంట్లో బాధాకరమైన సమయమైనా నేను ప్రతిసారి అండగా ఉంటాను. అది కేవలం కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఏ చిన్న సమస్య అయినా మన నా దగ్గరికి ఇప్పటికే చాలా మంది అంటే ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు అన్న నాకు ఈ సమస్య ఉందని చెప్పి కాల్ చేస్తుంటారు. ఆ సమస్య నేనేం చేయగలను చేస్తాను. కొన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. కొన్ని ఇప్పుడు ఏదైనా గ్రామాల్లో కొంత అంటే ఇబ్బందికరమైన రోడ్స్ ఉన్నాయి, లేదా కొంత ఇప్పుడు మన వరదల టైంలో ఎక్కడైనా బ్రేక్ అయింది, అవన్నీ ఎమ్మెల్యే గారికి పంపిస్తాను, ఫార్వర్డ్ చేస్తాను, నాకు ఇది ప్రాబ్లం ఉందని చెప్పి చెప్తాను. నేను చేయగలిగింది ఖచ్చితంగా డెఫినెట్గా చేస్తాను. తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉండాలి. కోవూరు అది కోవూరు నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరు జిల్లాలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి. దానికి అవసరమైన ప్రతి చర్య చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. Thank you.
So ఇది ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ పదవికి వన్నె తెచ్చే తరహాలో కూడా పోలంరెడ్డి దినేష్ రెడ్డి ముందుకెళ్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీల్తో కలిసి తేజ, వైకే టీవీ, నెల్లూరు.